ఆడ బట్టలు ఎత్తుకొని తేనె తినండి.
ఫ్లాస్క్ లోపలికి ఆ ఫ్లాస్క్ లోపలికి అట్లా.
యూట్యూబ్ పిలుస్తావా?
చాలా ఇష్టము.
వాడు ఏం చేస్తాడు? అర్థంగా
చూసారా, ఆ అన్నయ్య గారే తీసిచ్చినారు ఆయన.
బండి జడం చేస్తున్నాడా? బండి జడమా?
చూడండి ఎలా ఉంది.
ఆడే మీ మామ అడుగుతాను లేదు ఏందా?
ఏందో ఏందో కొట్టుకోండి.
ఏమే ఏందో వాళ్ళు ఏమో చే నేనేందో చేస్తాను.
ఏరు
చూస్తున్నారా, తినండి.
సరే, దానికి నీళ్ళు అవుతాయా ఈ నెలకు? ఈ నెలకు అవుతాయా?
వెంట్రుకలకు మెత్తుకునే చెప్పా.
నీవే ఎట్లా పడుతుంది కదా.
చిన్నప్పుడు
ఏమో
టెంకాయ మానలు దాన్ని తూట్లో పెట్టింటుంది కదా,
నేనా?
అది పెరుక్కొని వచ్చేది. పెరుక్కొని వచ్చేకపోయి మేమందరూ మా మా మామ వాళ్ళు ఎక్కింటే మా మామ వచ్చి అందరికీ పోసేసినాడు తేనె.
దాని ప్లాస్టిక్ గిరేసి కింద పెట్టాలి కదా, ఇలా లోడ్ తీద్దా లోడ్ ఎత్తేసాను.
మా పెద్దమ్మ మా అమ్మ వాళ్ళ అక్క ఆయమ్మ అయితే తలకాయ అంతా పూసుకునేసింది, తెల్లగా ఇట్లా అయిపోయింది మా పెద్దమ్మ తలకాయ ఇట్లా.
సరే చెప్దాం ఐడియా.
అప్ప తినచ్చు కదప్పా
ఏంటివే తిను.
ఇవే.
బోర్ మోటార్ అంటే లేబర్కి బోర్ మోటార్ అంటే పెట్టుకుందాం లోపల. ఏనా బోర్ మోటార్ అంటే పెట్టుకుందాంలే.
ఎవరు చెప్పురా
ఇప్పుడు సంతోష్ గారు ఫోన్ చేసిన అప్పుడు దింపినారు, కొట్టినారు నీళ్ళు. కొత్తదే మోటరే ఎల్లబెరికేసి వస్తాకు ఎత్తుకోవాలి దాన్ని. దానికి నాలుగు వేలు ఐదు వేలు అవుతుంది. దానితో వాడుకోవచ్చు రెడీ అయిపోతే.
ఇదే ఇప్పుడు మోటార్ రాసుకొచ్చిండదు కదా.
అదే లే
వాళ్ళు ఒక రకం పద్నాలుగు వేలు అంటున్నారా? ఏ పని వస్తే మేము యా చెప్తే ఏమో రాదు అంటున్నాడే, ఏమో ఎడ తిప్పుతా అన్నాడు.
వీటికి వచ్చి ఏంటి అయిపో బండి.
ఇట్లా వస్తాడేమో రివర్స్లో ఏమన్నా. చూడు పాప, ఎన్న మళ్ళా చిక్కలేకపోతే పెద్ద బాధ, దినాము చిక్కలేకపోతుందేమో బండి అది.
డ్రైవర్ చేత కాదు అంతే.
శాతరాకేమోనమ్మ బెంగళూరులోనే తోలు పారేస్తాడు.
ముందరకు వచ్చింటే మామ,
ఏమో ఆడే నిలిపేస్తున్నాడు.
ముందరకు వచ్చింటే బాగుంది.
ఆయన నెంబర్ లేదేమో.
ఇంకో వేసుకో,
చెయ్యి నువ్వే.
నేను తింటానులే.
అవునేం చేసినావా?
చెప్పు.
గడ్డే వచ్చిన double seven zero
Double seven zero
two four zero
two four zero
five one three one.
five one three one.
నువ్వు వస్తావని నేను భలే ఆశగా పోతే ఎలబారేద్దాం ఇంకా. సరే అమ్మా ఎలబారుతామంటే ఇంకా ఎలబారండి అంటే నేను ఎలబారేస్తుంది.
ఇటు ఎత్తగారు బండి ఏం కాదు, టమాటకాయలు తోలుతారు అందరూ ఓ రకమైన కంపల్లో కూడా. ఏళ్ళ ఇంత మనం బండి అయినా అదేమైనా టైర్ పంచర్ అయితే అవుతుంది, మళ్ళీ వేసుకుంటుంది. అంతకైతే ఇంకా ట్రాక్టర్తో ఉన్నప్పుడు పంచర్లు కావా?
గుంతలు ఎక్కువ ఉన్నావు, ఊగుతుంది ఎక్కువ.
ఏం లోడు ఉంది ఓగన పడిపోయికి?
మళ్ళీ పోయి పోయి అదే
తెల్ల కావాలంటే దీనిలో పెట్టి పెట్టుబడి అంత ఇప్పుడు నీకు ఇచ్చే ఎంతో ఉపరాధనే కదా ఏళ్ళ లెక్కలో. నువ్వేం కష్టం చేసినావా? సాగులో భూమి ఉంటే ఈ డబ్బులు కట్టేది ఉంది కదా అని అన్నిటికీ ఇప్పుడు పెట్టాలంటే వరకు అవుతుందా? రేపు పుడిసిస్తావా, ఇప్పుడు పుడుస్తావా?
ఇప్పుడు పూడ్చేయని
మీరు వేసేస్తే అయిపోతే ఏందో చేసుకొని పూసేస్తా సాయంత్రం లోపల. అక్కడి నుంచి అట్లా ఎట్లా ఉంటా, అట్ల నుంచి పూసుకుంటే గడ్డ ఎక్కుతా.
అది ఒక గంట అడగాలల్లా, చల్లబడిపోయా కాదురా.
ఎట్లా చూద్దాం ఎలా టైం
రోలు ఎడగదేవాలంటే ఎండగాల అది.
చక్కగా వచ్చాక
దాని లోపల గాలి పెట్టింటారు వాళ్ళు, ఆ పక్క ఈ పక్క అదిమేసింటారు ఇట్లా గాలి రాకుండా.
కోసిన ఇట్లా.
అది ఎండగాలితేనే మనం ఓపెన్ చేయాలంటేనే అది లేకంటే ఇటు కుంట అయిపోతుంది, అక్కడ కోసేయాల్సి వస్తుంది.
స్ట్రైట్ రాదు అని
సరేలే అయితే ఇప్పుడు కానీ లేదు రేపు కానీ.
అది నేను చెప్తాను. అది
సరేలే అట్లే చేయి, రేపు ఫోన్ చేయాలి.
ఇబ్బంది ఏం లే కదా. ఈడ పైన బయట ఉన్నా కూడా ఏంది అట్లా దొంగలంట,
ఏం ఇబ్బంది లే, దొంగలే
మా ఏడు మా కలపల దగ్గర అంతా దొంగలంటపా.
ఏడు ముట్టుకుంటారు ఎవరు లేరు. చాలే నిలబరే.